ఓం నమః శివాయ. రానున్న ఈ shivatri, అసలు shivatri అంటే అంత ప్రత్యేకత ఏంటి? ఒక శివరాత్రికే అంత బలం ఎందుకుంది? అసలు శివరాత్రికి ఏమి చేస్తే మనకు పుణ్యఫలం లభిస్తుంది? shivatri రోజు మనం ఏ నియమాలు పాటిస్తే మనం స్వర్గస్థులు అవుతాము, మరో జన్మ ఉండదు అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. నేను కొన్ని శాస్త్రాలు పురాణాలు పరిశీలించి చెప్పింది తప్ప నా స్వతహాగా చెప్పింది ఏమీ లేదు. అయితే అసలు shivatri నాడు ఎలా ఉండాలి అనే దాని గురించి నేను మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఆ కథ ఏంటంటే, కాశీపట్టణం అంటే ఈ భూప్రపంచం మీద మొత్తం మీద మొదటిసారిగా ఏర్పడిందే కాశీపట్టణం. ఒక కాశీపట్టణం అంటేనే మహాశివునికి అంత ప్రేమ ఉంటుందట. అంటే ఈ భూప్రపంచం మొత్తం మునిగిపోయిన మహాశివుడు ఆ కాశీని తన త్రిశూలంతో కాశీ పట్టణం మొత్తం ఎత్తి అలా పట్టుకుంటే ఎంత ఎత్తులో ఉంటుందో అనే దాని గురించి ఒకసారి మీరు ఊహించుకోండి. అంటే ఈ భూప్రపంచం మొత్తం మునిగిపోయినా ఒక్క కాశీ పట్టణం మాత్రం మునగదట. ఎందుకంటే అది శివుడికి చాలా ప్రీతిపాత్రమైనది కాబట్టి. అయితే కాశీ పట్టణంలో ఇప్పుడు మనం ఏ జ్యోతిర్లింగానికి వెళ్ళి దర్శనం చేసుకుంటున్నామో ఒకానొక టైం అది రాచరిక పరిపాలన, అంటే అప్పుడు రాజులు గారు పరిపాలిస్తున్న సంవత్సరం. అయితే అక్కడ ఆ తాంబూల పళ్ళెంలో మన నెత్తిని పెట్టే శటగోపం బంగారంతో చేయించబడి వజ్ర వైడూర్యాలు పొదగబడి ఆ పళ్ళెంలో ఉండేదట. అయితే ప్రతి ఒక్కరూ ఆ మహాశివుడిని దర్శనం చేసుకున్న తర్వాత ఆ పంతులు గారు ఆ శటగోపంతో మనకు ఆశీర్వచనం ఇచ్చే శటగోపం ఒకరోజు అక్కడికి ఒక దర్శనానికి వెళ్ళి ఓ దొంగ దాన్ని చూసి, అబ్బా చాలా దగ్గ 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 మెరిసిపోతుందే ఈ శటగోపం, ఎలాగైనా ఈ శటగోపాన్ని దొంగిలించాలి అని తను ఆలోచించి, ఏ రోజైతే మనం అక్కడికి వెళ్ళి తీసుకుందానికి అవకాశంగా ఉంటుంది అని బాగా ఆలోచించసాగగా ఆ దొంగ ఓ maha shivaratri రోజైతే చాలామంది ప్రజలు ఉంటారు కాబట్టి ఎవరు దాన్ని తీసేసేరు, ఎవరు దాన్ని నూకేసేరు, ఎవరు దాన్ని ఎత్తుకెళ్ళేరు అని ఎవరూ కనుక్కోలేరని ఆ దొంగ బాగా ఆలోచించి ఆ shivatri రోజు ఆ గుడిలోకి వెళ్ళి కూర్చున్నాడు. చాలామంది జనాలు shivatri నాడు మీకు తెలుసు జాగారం చేస్తారు. ఆ నమశివాయ అన్న ఆ మంత్రాన్ని మనసులో ధ్యానం చేస్తారు. అయితే జనాలందరూ కూర్చొని ఆ గుడిలో ఆ శివనామస్మరణ చేస్తూ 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 ఉండగా ఈ దొంగ భక్తితో లేడు, అక్కడ ఉన్న శటగోపాన్ని దొంగిలించాలి అన్న ఆలోచనలోనే ఉన్నాడు. దొంగిలించాలి అనుకున్న దొంగ ఏం చేస్తాడు? అందరినీ గమనిస్తూ ఉంటాడు. ఎందుకని? అందరూ నిద్రపోయినప్పుడు నేను దాన్ని తస్కరించాలి అని. అలా ఏం చేస్తున్నాడు అతను? అందరినీ గమనిస్తూ ఉన్నాడు నిద్రపోకుండా. అక్కడ ఉన్న భక్తులందరూ శివ పారవశ్యంలో మునిగిపోయి శివనామస్మరణ చేస్తూ ఓం నమఃశివాయ అన్న ధ్యానం చేసుకుంటూ ఉన్నారట. ఆ దొంగ చూసి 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 అందరూ మంత్రం చదువుతూ ఉన్నారు, శివనామస్మరణ. నేను కూడా శివనామస్మరణ చెయ్యకపోతే డౌట్ వస్తుందేమో అని తను కూడా అక్కడ కూర్చున్న ఆ వ్యక్తి మనసులో ఓం నమఃశివాయ అనుకుంటూ కూర్చో ఉన్నాడు. అయితే అలా అందరూ చేస్తూ చేస్తూనే ఉన్నారు, తను కూడా వాళ్ళతో పాటు చేస్తూ ఉన్నాడు. తను భక్తితో రాలేదు, అక్కడ ఉన్న ఓ వస్తువు తస్కరించదామని వచ్చాడు. అయితే అక్కడ శివుని పక్కన రెండు ప్రమిదలు పెట్టి అందులో కాస్త నెయ్యి పోసి దీపం వెలిగించున్నారు. తను ఏం చేస్తున్నాడు? అందరినీ గమనిస్తూ వెళ్ళి అక్కడ వెలుగుతున్న ప్రమిదను కూడా గమనిస్తున్నాడు. ఎందుకని? ఈ ప్రమిదలు ఆరిపోతే నేను దాన్ని ఎలా తీసుకెళ్ళాలి ఇంతమందిలో, ఇవి ఆరిపోకుండా ఉండాలంటే ఏమి చెయ్యాలి అని ఏదైనా ఆయిల్ దానిలో కొంచెం తక్కువైతే ఆ పక్కనే ఉన్న ఆ ఆవు నెయ్యి అందులో పోస్తూ ఉన్నాడట. ఒకవేళ బాగా మండి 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 ఆ ఒత్తి ఏమైనా ఆరిపోతుందేమోనని తను వేసుకున్న చొక్కా పైన కప్పబడిన ఓ ఉత్తరీయంలో పీసులు తీసి అలా వాటిల్ని పేడి మళ్ళీ తను ఇంకో పక్కన కొత్త ఒత్తేసి అటు భాగంలో ఉన్న ఆయిల్ మళ్ళీ ఇందులోనూ ఆ పక్క ఉన్న ప్రమిదలోనూ పోస్తూ ఆ ఆయిల్ అయిపోకుంటూ చూస్తూ ఉన్నాడట ఆ దొంగ.
కానీ ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, అతను అక్కడికి వెళ్ళింది శివనామస్మరణ చేయడానికి కాదు, తను అక్కడ దొంగిలించడానికి వెళ్ళాడు. తను చుట్టూ ఉన్న భక్తులందరూ శివనామస్మరణ చెయ్యగా తను వాళ్ళతో పాటు చేస్తున్నాడు. ఎందుకని? తన మీద అనుమానం వస్తుందని. అలాగే అక్కడ ఎలుగుతున్న ప్రమిదలు ఏమన్నా ఆరిపోతే తను ఎంతమంది మనుషులను దాటుకొని దాన్ని తీసుకెళ్ళలేమో అని చెప్పని తను అందులో తను దగ్గర ఉన్న ఒత్తులు పెడి ఆయిల్ పోసి ఆ దీపము ఆరిపోకుంటూ చూస్తూ ఉన్నాడు. అలా చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు, తను మంత్రాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాడు. కానీ తను శివుడి మీద ప్రేమతో మాత్రం పాలేదు, అక్కడ ఉన్న ఆ శటగోపాన్ని తస్కరించాలని వెళ్ళాడు. అది తనకు మాత్రమే తెలుసు. అలా చూడగా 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 ఎవరూ నిద్రపోవటం లేదు. ఇంకా ఉత్సాహంతో ఉత్సాహంతో ఆ శివనామస్మరణ చేస్తూనే ఉన్నారు. తను చూసి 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 చూస్తూ ఉండంగా అలా తెల్లవారిపోయింది. అరే ఇదేంటిది, నాకే తెలియకుంటూ తెల్లవారిపోయిందే, అయితే వీళ్ళందరూ ఇంక నిద్రపోరా, ఇంతేనా, ఇక తెల్లవారితే మిగతా అందరూ జనాలు అప్పుడే వస్తూ ఉన్నారట. అలా వస్తూ ఉండగా ఆ రాజ్యాన్ని రాజు కూడా వస్తూ ఉన్నాడు ఆ గర్భగుడికి. ఇక రాజు వస్తే ఏమొస్తారు? పరివారం వస్తుంది, సైన్యం వస్తారు, మంత్రులు వస్తారు, అందరూ వస్తారు. ఒకవేళ రాజుగారు ఇక్కడికి వచ్చేస్తే నేను అక్కడున్న ఆ శటగోపాన్ని తస్కరించలేమోనేమో అని హడావడిగా తను వెళ్ళి, అప్పటికి తెల్లవారిపోయింది, సూర్యోదయం అప్పుడప్పుడే అవుతుంది. తను హడావడిగా జనాలందరినీ తోసుకుంటూ నెట్టుకుంటూ వెళ్ళి అక్కడ ఉన్న ఆ శటగోపాన్ని తీసుకొని తను పరిగెత్తుతూ వెళ్తూ ఉన్నాడు. అక్కడ ఉన్న భక్తులందరూ ఏమంటారు? ఎవరు ఇతను, ఒక గర్భగుడిలో ఉన్న శటగోపాన్ని దొంగిలించి తీసుకెళ్తూ ఉన్నాడు, ఎవడు ఈ విచిత్రమైన దొంగ, ఇతను దొంగేనా లేకపోతే ఇంకేమన్నానా, ఆ maha shivaratri నాడు తను ఈ శటగోపాన్ని తస్కరిస్తాడు అని అని అందరూ పెద్దగా అరవసాగగా ఆ అరుపు అక్కడ ఉన్న రాజుగారికి వినిపించింది, భటులకు వినిపించింది. తను అరస్తూ ఉండంగా శటగోపాన్ని తీసుకు వెళ్తూ ఉన్నాడు కాబట్టి రాజుగారి పక్కనే ఉన్న ఒక సైన్యాధిపతి ఏం చేశాడు, బాణం తీసి తన మీదకు వదలగా ఆ బాణం తనకి గుచ్చుకుని అతను అక్కడే చనిపోయాడు. చనిపోయిన తరువాత అదే maha shivaratri నాడు ఆ రాజుగారు వచ్చి ఆ శివుణ్ణి ధ్యానం చేసుకొని ఇంటికి వెళుతూ ఉండంగా మార్గమధ్యంలో తనకు గుండెపోటు వచ్చి చనిపోయాడు.
దాన్ని దొంగిలించిన దొంగ బాణంతో కొట్టబడి చనిపోయాడు. శివుణ్ణి దర్శనం చేసుకొని వెళుతూ ఉండగా మార్గమధ్యంలో ఆ రాజుగారు చనిపోయారు. అయితే చనిపోయిన రాజుగారు స్వర్గానికి వెళ్ళాడు, ఎందుకంటే రాజు కాబట్టి. వెళ్ళిన తర్వాత, అంటే రాజుగారు కాబట్టే స్వర్గానికి వెళ్తారా గురువుగారు అన్న అనుమానం మీకు రావచ్చు. వాళ్ళు దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, హోమాలు, శాంతులు చేస్తారు కాబట్టి శాస్త్ర ప్రకారం వాళ్ళు స్వర్గానికి వెళ్తారని చెప్పబడింది. అయితే తను స్వర్గానికి వెళ్ళగా ఇతను వెళ్ళే సమయం కల్లా ఆ దొంగ ఆ స్వర్గంలో ఉన్నాడు. రాజుగారు అతన్ని చూసి ఆశ్చర్యపోయి అక్కడున్న యమభటులను అడిగాడు, ఇతను ఒక దొంగ, ఇతను గర్భగుడిలో ఉన్న శటగోపాన్ని దొంగిలించి వస్తూ ఉండంగా మా పక్కనే ఉన్న పరివారం ఇతన్ని చంపబడ్డారు కాబట్టి ఇతను ఒక దొంగ, ఇతను స్వర్గంలో ఎందుకున్నాడు అని అక్కడున్న యమభటులను అడగ్గా వాళ్ళు చెప్పారట. అతను దొంగతనానికి వచ్చాడో శివనామస్మరణకు వచ్చాడో తెలియదు. ఒక మహాశివరాత్రి నాడు మాత్రం శివ ధ్యానం చేసాడు. అలాగే అక్కడ ఉన్న ప్రమిదలో ఆ దీపం ఆరిపోకుండా అందులో ఆవు నెయ్యి పోసాడు. అక్కడ ఉన్న ఎలుగుతున్న ప్రమిదలో ఒత్తులు ఆరిపోతాయేమోనని చెప్పని తన ఉత్తర్యానికి ఉన్న పీసులు తీసి అందులో ఒత్తిగా వేసి వెలిగించాడు. కాబట్టి అతనికి స్వర్గప్రాప్తి తథ్యం. అతను ఏ పని మీద వచ్చాడన్నది ఇంపార్టెంట్ కాదు. అతను దొంగ, మంచోడా, చెడ్డోడా, రాజా మాకు తెలియదు. ఒక మహాశివరాత్రి నాడు తను మేలుకొని శివ ధ్యానం చేసి తను ఆ దీపం పెట్టేడు కనుక అతనికి స్వర్గప్రాప్తి కలిగింది అని అక్కడ ఉన్న యమభటులు చెప్పారు. అంటే ఒక్క మహాశివరాత్రి నాడు మనం శివనామ స్మరణ చేస్తూ గర్భగుడిలో, గుడి ప్రాంగణంలో, లేదు మన ఇంట్లోనైనా ఆ మహాశివుణ్ణి ధ్యానం చేస్తే మనకు కూడా ఆ స్వర్గప్రాప్తి తథ్యం. ఒక దొంగకే అలా జరిగి తను తెలుసో తెలియకు శివనామస్మరణ చెయ్యగా స్వర్గానికి వెళ్ళాడు. మనకు ఇన్ని తెలిసి జీవితానికి మహాశివరాత్రి అని అన్నారు కనుక రానున్న మహాశివరాత్రి పర్వదినం రోజు మనం ఆ శివనామస్మరణ చేస్తే మనకు ఖచ్చితంగా స్వర్గప్రాప్తి తథ్యం. ఇది మీకు ఎందుకు చెప్పానంటే, ఓ దొంగ తెలుసు తెలియక అలా చేసాడు, తను స్వర్గానికి వెళ్ళాడు. మనం ఇన్ని తెలిసి మనం శివరాత్రి నాడు ఓ మనసులో శివనామస్మరణ చేసుకుంటే మనకు ఆ స్వర్గం తథ్యం. ఓం నమః శివాయ.